ఉడతలు పట్టేవాడు. ఈ మాటను నిందార్థంలోనే వాడుతూ ఉంటారు. పని పాట లేని సోమరి వ్యక్తిని ఉడతలు పట్టేవాడు అంటాం కద్దు. కానీ నిజానికి మన సమాజంలోని ఒక బలహీనతను ఈ మాట బయటపెడుతుంది. ఇప్పట్లాగే రంగు కుంచెలు బజారులో అమ్మకానికి దొరకని కాలంలో రకరకాల జంతువులను పట్టి వాటి వెంట్రుకలతో పాతకాలపు చిత్రకారులు సొంతంగా కుంచెలు చేసుకునేవాళ్ళు. ఉడత వెంట్రుకలు చిన్నవిగా బిరుసుగా ఉంటాయి కాబట్టి రంగు కుంచెలుగా అవి చాలా శ్రేష్టమైనవి. అందువల్ల చాలా శ్రమపడి ఎంతో ఓర్పుతో మాటు వేసి ఉడతలను పట్టుకోవడం ఆనాటి చిత్రలేఖలకు అవసరమయ్యేది. చేసిన పని కానీ, అందుకోసం పడ్డ శ్రమ కానీ, చూపిన ఓర్పు కానీ కనిపించేవి కావు. కానీ మరే పని లేకుండా చేయకుండా ఉన్నదొకటే లోకానికి తెలిసింది, అందుకని ఉడతలు పట్టేవాడంటే చాలా తేలిక భావం కలిగింది. ఇంత చేసి వాటిని చంపి తిని కడుపు నింపుకోవడం కూడా జరిగేది కాదు. అందువల్ల అనవసరమైన పని చేసే సోమరి కింద లెక్కగట్టి వ్యవహరిస్తూ వచ్చారు. మరో కారణం కూడా లేకపోలేదండి దీనికి. చిత్రకారులు, నటులు, శిల్పులు వగేరా లలిత కళాోపాసకులు ఇప్పుడు అనేక రంగాల్లోకి విస్తరించారు. రాజకీయాల్లోనూ రాణిస్తున్నారు అనుకోండి. వీళ్ళని మాత్రం చూసిన ఈ తరం వాళ్ళకు 50 సంవత్సరాల క్రితం కూడా నాటకాలు వేసే వాళ్ళను, సంగీతం పాడే వాళ్ళను, నాట్యకత్తులను, చిత్రకారులను, శిల్పులను సమాజంలో ఎంత అగౌరవంగా, నీచంగా, ఏసడింపుగా చూసేవాళ్ళో తెలీదు. వాళ్ళని అపాక్తికేయులు అనేవాళ్ళు. అంటే వాళ్ళు మనతో సమానంగా సరిబంతిలో భోజనం చేయటానికి కూడా తగరనేవాళ్ళు. వాళ్ళు చెప్పే సాక్ష్యం కోర్టుల్లో చెల్లేది కాదు. అటువంటి కాలంలో చిత్రకారులను ఉడతలు పట్టే వాళ్ళని నిందించే మాట పుట్టిందనమాట. ఆత్మారాముడు క్షోభిస్తున్నాడు, కడుపుకింత అన్నం వెయ్యాలి వగేరా వాక్యాలు వినిపిస్తుంటాయి మనకి. ఆత్మ అంటే తనను ఆరామముగా అంటే నివాస స్థలముగా చేసుకున్నవాడు ఆత్మారాముడు. ఆకలి, దుఃఖము, ప్రేమ, ద్వేషం వంటి సమస్త గుణాగుణాలు మనలోనే ఉంటాయి. కాబట్టి మన ప్రాణమే, జీవమే ఆత్మారాముడు. అందుకే అంతారామమయం అంటారు. అంతఃరామం అనే రెండు పదాల సంధిలో అంతారామమవుతాయని చెప్పిన వాళ్ళు లేకపోలేదు. అంతః అంటే లోపల, సమస్త విషయాలకు ఆధ్యాత్మికార్థమో దేవతా సంబంధమో కల్పించుకునే భారతీయ చిత్తవృత్తికి మాట ఒక మచ్చు తునక. భేషజానికి ఇదో చిహ్నం. తాను కోరే కోరికలకు, చేసే పనులకు దైవమే కారణమని తప్పించుకోవడానికి ఇదొక సులభ మార్గం. ఈ మాట వాడకుండా ఇదే భావాన్ని వెలిబుచ్చిన వాడు కన్యాశుల్కంలో గిరీశం.
దేవుడు తన్ని డిపెండెంట్గా అంటే ఆధారపడ్డవాడిగా సృష్టిస్తే తన చేతలన్నింటికీ ఆయనే బాధ్యుడన్న గిరీశం ఇండిపెండెంట్గా అంటే స్వతంత్రుడిగా సృష్టిస్తే అడిగే హక్కు లేదన్నాడు. ఈ పదము రాముడికి సంబంధించిందో కాదో నిశ్చితంగా చెప్పలేం, కానీ ఇందులో రామశబ్దం వినిపిస్తుంది కాబట్టి ప్రస్తావిస్తాం. ఆకాశరామన్న. రాసినవాడు ఊరు పేరు తెలియని ఉత్తరాన్ని ఆకాశరామన్న ఉత్తరం అంటాం. కొన్నిసార్లు ఏదో ఒక విన్నపం కూడా సంతకం లేకుండా, రాసిన వ్యక్తి చిరునామా లేకుండా వస్తుంది. అది ఆకాశరామన్న అర్జీ. ఒక్కోసారి బెదిరింపులు రావచ్చు, అది ఆకాశరామన్న చీటి అన్నమాట. భూమి మీద ఉన్న మనిషే ఈ రాతలు రాస్తుంటే ఆకాశంతో ఎన్ని సంబంధం ఏమిటి? దానికి వివరణ. పూర్వం పెద్దలు రచ్చబండ మీద కొలువు తీర్చేవాళ్ళు. ఇప్పుడు అలాగే జరుగుతున్నది అనుకోండి. అలా కొలువు తీరిన పెద్దల్లో ఎవరో ఒకరు బుర్రగోక్కుంటూ ఆకాశం వైపు చూసేవాళ్ళు. సదరు పెద్ద మనిషికి చెట్టు కొమ్మల మధ్య వేలాడుతున్న చీటీ కనిపించేది. ఆయన అందుకు సొంతంగా బాధ్యుడు కాకపోయినా ఆయన ఎరుకతోనే అది అలా వేలాడదన్నమాట. ఎవరినో చెట్టెక్కించి ఆ చీటీని దించి చదివితే అందులో ఎవరి మీదనో నిందలు కానీ అలాంటిది కానీ ఉండేవన్నమాట. సంతకం ఉండేది కాదు. ఆకాశం నుంచి సాక్షాత్తు రామచంద్రుడే అలా సందేశం పంపాడని సామాన్య జనం నిక్కచ్చిగా వాళ్ళంతా నిరక్షరాస్యులే, అందుకే నమ్మేవాళ్ళు. దస్తూరి పోల్చడం వంటి నిపుణ విద్య అసలు విద్యాగంధమే లేని జనానికి మొదలే చేతకానిది కాబట్టి అందులోని విషయాన్ని సర్వసాధారణంగా నమ్మేసేవాళ్ళు. అలా సంతకం చేయకుండా అబండాలో రహస్యాలో బయటపెట్టిన వాడు కాలక్రమాన ఆకాశరామన్న అయిపోయాడు. తక్కిన వాళ్ళ విషయం ఎలా ఉన్నా ఈ ఆకాశరామన్న మటుకు ఆకాశం నుంచి ఊడిపడ్డ పరమ నీతిమంతుడైన అచ్చ తెలుగువాడని రామన్న పేరే చెప్తుంది. మన తెలుగు వాళ్ళలో కనీసం ఒక్కడైనా ఇంత అఖండుడు ఉన్నాడంటే మనమంతా గర్వించి తీరాలి. దస్తూరీలను పోల్చే అవకాశం వచ్చిన తర్వాత టైప్ మిషన్లు ఈ పనిచేయటం మొదలుపెట్టాయి. వాటి అలవాట్లను కూడా కనుక్కోగల శక్తి వచ్చేసరికి ముద్రణ యంత్రాలు ఆ కొరతను తీరుస్తున్నాయి. పూర్వం బడి పిల్లల చేత రాయించే వాళ్ళు సొంత దస్తూరి బయటపడకుండా ఫోర్జరీలు చేయగల మహానుభావులకు ఇటువంటి సమస్య రాదనుకోండి. ఆకాశరామన్న మహనీయుడే కావచ్చు, కానీ సాధారణంగా ఆయన పేరిట అంటే పేరు లేకుండానే వచ్చే ఉత్తరాలు, అర్జీలు, చీటీలు తప్పకుండా ఎవరో ఒకరు చేసిన తప్పుడు పనులను బయటపెట్టడానికే వస్తాయి. మంచి విషయాల జోలికి ఆకాశరామన్న పోయిన దాఖలాలు కనిపించవు. నిర్భయంగా అన్యాయాలను బయటపెట్టలేని వాళ్ళు, అలాగే వాటిని కడుపులో దాచుకోలేని వాళ్ళు అప్పుడప్పుడు ఈ అవతారం ఎత్తుంటారనమాట. చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి అని బద్దెన ఘోషించిన వ్రాలు అంటే సంతకం లేని రాతకు న్యాయశాస్త్రరీత్యా ప్రాముఖ్యం లేకపోయినా ఆకాశరామన్న విశ్రమించడు. ఆకాశరామన్న ఎవరో ఎవరికీ తెలీదు, తెలిసినా బయట పెట్టరు. కాబట్టి ఆయన దేవుడిలాగా చర్మచక్షువులకు కనిపించడు.
ఆట విడుపు. ఇది పాతకాలపు వీధి బడుల సంప్రదాయంలో ఒక భాగం. ఆనాటి బోధన పూర్తయి పిల్లలు ఇళ్ళకి పోయే ముందు ఒక పద్యం చెప్పేవారు. ఒకటికి రెండుసార్లు గుర్తు రాసుకుని కానీ గుర్తు పెట్టుకుని కానీ మరునాడు ఉదయం బడిలోకి రాగానే దాన్ని ఉపాధ్యాయుడికి ఒప్పచెప్పకపోతే బెత్తం దెబ్బలు ఉండేవన్నమాట. తప్పులు చదివితే ఒకటికి 10 సార్లు పలక మీద దాన్ని సరిగ్గా రాసి చూపాలి. పిల్లలు ఆడుకోవడానికి పోబోతుండగా బడి విడుపు సమయంలో నేర్పిన పద్యాన్ని ఆట విడుపు పద్యం అనేవారు. సాధారణంగా సుమతి శతకము, భాస్కర శతకము, వేమన పద్యాల్లో రోజుకొకటి నేర్పేవాళ్ళు. అంతకన్నా ముందు కాలంలో అర్థం చెప్పకుండా అమరకోశము, ఆంధ్రనామ సంగ్రహంలోని పద్యాలు నేర్పేవారు. ఉచ్చారణ స్పష్టత, శబ్దాధికారము పట్టుబడాలని పద్యాలు ఇలా చదివించేవారు అనమాట. కొన్ని బడుల్లో అయితే భారత సావిత్రి వంటి వచన గ్రంథాలను కూడా చదివించేవాళ్ళు. ఇప్పుడు ఆధునిక విద్యా విధానంలో ఈ పద్ధతికి స్థానం లేదనుకోండి. చివరికి స్నాతకోత్తర స్థాయిలో బంగారు పతకాలు సంపాదించిన వీర విద్యార్థులకు కూడా పట్టుమని 10 పద్యాలు రావని బల్లగుద్ది చెప్పవచ్చు. వచ్చిన నాలుగింటిని రాయమంటే ఘన యతిప్రాస పాత భేదాలు గమనించకుండా రాసే నైపుణ్యం సాహితీపరులు కూడా అలవడింది. ఈ విధమైన చదువు లేకపోయినా ఆట విడుపు అనే మాట మాత్రం అర్ధవిశేషం సంపాదించుకొని పని లేకపోవటం అనే భావంలో వ్యవహృతమవుతుంది. పత్రికల్లో పంచవర్ష ప్రణాళికలకు ఆట విడుపు వంటి శీర్షికలు ప్రత్యక్షమవుతున్నాయి. కవి హృదయంలో విరామము, విశ్రాంతి, అమలు కాకపోవటం అనే అర్థాలు ఈ మాటకు వచ్చాయన్నమాట.